కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో గత నాలుగు రోజులుగా జర్నలిస్టులు వారికి కేటాయించిన ఇళ్లను వారికే ఇవ్వాలంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ క్రమంలో సీనియర్ జర్నలిస్టు కోరం సుధాకర్ రెడ్డి అస్వస్థకు గురై కింద పడిపోగా తనను హుజురాబాద్ ఏరియా ఆసుపత్రి తరలించి చికిత్స అందించారు. గత నాలుగు రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం చాలా బాధాకరమని జర్నలిస్టులు, ప్రజా సంఘ నాయకులు తీవ్రంగా ప్రభుత్వ విధానాన్ని ఖండించారు.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల నివేశన స్థలాలు, ఇండ్లను దక్కించుకోవడానికి చేస్తున్న నాలుగవ రోజు ఆందోళన కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న మా సీనియర్ జర్నలిస్ట్ కోరం సుధాకర్ రెడ్డి గారు షుగర్ లెవెల్ తగ్గి అస్వస్థకు గురవ్వడం జరిగింది. వారిని ఆసుపత్రిలో తగ్గి చేపించి చేర్పించి చికిత్సలు జరిపించడం జరిగింది. ఈ క్రమంలో గతంలో కూడా ఈ నివేశన స్థలాలు దక్కుతాయో దక్కయో అనే ఉద్దేశంతో ఇద్దరు జర్నలిస్టులు కూడా మరణించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మా నివేశన స్థలాలను పరిష్కరించాలని మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తాం.